ఇప్పుడైతే గేట్ పడిందండి. ఇప్పుడు మా చెల్లెళ్ళ ఇంటికాడ నుంచి అయితే వస్తున్నాము. బర్త్డే అయిపోయింది కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అంటే మా అక్కయ్య వాళ్ళు వచ్చి ఉన్నారు, అందుకని అక్కడికి వెళ్తున్నాము. అది సంగతి.
ఓయ్ పడతావు. గేట్ వేసారు మా, వెళ్దాం. గేట్ ట్రైన్ వెళ్ళిపోతే గేట్ తెస్తారు.
అటు గేట్ వస్తుంది, గేట్ అంటే ట్రైన్ వస్తుంది.
కనిపించింది, అటు కనిపించింది, అటే చూడు, అటే చూడు. Bye bye bye. Open చేస్తారా? ఇంకా క్రాసింగ్లో ఏమైనా ఉన్నాయా?
ఇంకో ట్రైన్ ఉంటే మళ్ళీ ఆగిద్ది.
అబ్బా. ఏం ఒత్తిస్తే బాగుండు ఖుషి. ఇదిగో ఇదిగో ఇదిగో. ఏంటి ఏంటిదమ్మా?
మీ ఇద్దరు సగం లెక్కాలి బండి వేసుకుని పోండి.
బింగో బ్యాగ్ కనిపిస్తారా వెళ్ళేటప్పుడు? సరేనా?
బింగో ప్యాకెట్లు వంగింది.
Bye bye Madhu, bye అత్త బాయ్.
bye.
అత్త చెప్పు జాన్స్ అత్తకి. పైకి చూడు. బాయ్ జాన్స్ అత్త. మేము పిల్ల గాజులు అంటే వేసుకో. వెయ్యి మేము ఏంది నువ్వు ఉంచుకున్నా వేసుకో. మీ ఫోన్ కూడా మా అమ్మాయిదేమే.
ఇస్తా, నేను తీసుకుంటున్నాలే.
ఆ పిల్లది కాదంట, వాళ్ళ డాడీదంట.
మరి ఎగ్జామ్ ఎవరు రాస్తారమ్మా?
ఇటు తిరుగు. నేను సరిపోయిద్దా?
అంటే పాయింట్ చూపి ఇట్లా
కొట్టించాలని చూడు, మళ్ళీ మధ్యలో ఏమన్నా అయితే.
పాయింట్ ఉంది, మొత్తం పోతుంది అంటే ఉందని. మధ్యలో అయితే ఆగామండి. ఇంకా ట్రాక్టర్ అయితే మట్టి లేపుతున్నారండి, మధ్యలో ఆగాము.
వద్దు, బరువు ఉంది నా ఒళ్ళో, పడతావు అమ్మాయి, పడతావు అమ్మాయి.
అన్నీ చూడాలా? ఏయ్ పడతావు.
పోయిందా? ఇప్పుడే ఇంటికి వచ్చామండి. వచ్చేసరికి అది ఖుషి కూడా అయితే నిద్రపోతున్నాడు. ఇప్పుడు మేము నిన్న పలావ్ తిని ఈరోజు మధ్యాహ్నం పలావ్ తిన్నాంగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ. మళ్ళీ అంటే మేమందరం వస్తున్నామని చెప్పిందంట మా అక్కయ్య, అందుకని పెద్ద దబరా నిండా వండింది. తీరా చూస్తే మేము తప్ప ఎవరు వెళ్ళా. ఇంకా అది కొంచెం ఇచ్చి పంపించారు. ఇంక ఈ నైట్కి అయితే అదే తింటాము. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంది బత్తాయి చూసేస్తావా? మెల్లగా ఈ డోరు చెయ్యి. యాపిల్ ఎప్పుడు అసలు?
ఉన్నాయి.
అప్పుడు తెచ్చినాయా? ఈ పండిపోతున్నాయి.
కోసేసి నాలుగే కోసేసి.
మీకు ఎన్ని రోజులు వస్తాయి? 2 రోజులు తాగుతాయి.
ఇప్పుడు సరిపోతాయి. 2 రోజులు ఎందుకు?
కోయి. బత్తాయి చాలా మంచిదండి అసలు ఆరోగ్యానికి. కానీ మన వాళ్ళు ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. షుగర్ ఏమో అస్సలు వేయద్దు. ఏ వేయకూడదు.
ఏం కాదు, టేస్ట్ ఉండదు షుగర్.
టేస్ట్ కావాలా, ఆరోగ్యం కావాలా?
రెండు కావాలి.
అట్టయితే దొరకదు. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి, రెండు రావాలంటే రావు.
అయితే నాకు హెల్త్ వద్దు, టేస్ట్ కావాలి.
ఏంది అంతసేపు తీసావు?
నువ్వు ఒకటి.
నాకు నేను తెస్తా.
అయ్యో.
అటు ఇటు సగానికి వస్తే తోలు ఒక్కసారికి వచ్చేసిద్ది మధ్యలో.
రాదు. అది రాలేదంటే పిప్పి పిప్పి కోసింది, మజ్జిగ కోసింది మొత్తం అదంతా కారిపోయి రసం అంతా అట్లా
ఎవరు చెప్పింది? నేను అది తీయలేదు యూట్యూబ్లో.
వాళ్ళు ఇలానే కటింగ్ చేసి.
ఆహా, డైరెక్ట్ దాన్ని కచ్చి ఇట్ట తీసి వెనక్కి లాగారు దాన్ని.
సరే నువ్వు తీ.
తీస్తా నాకు.
నేను తీసింది ఎలా ఉందో నువ్వు తీసింది కూడా చూపి, ఎట్లా తీస్తావో చూస్తా.
ఐస్ వాటర్ మామూలు ఏమో. గిన్నెలో పెట్టుకోయి విత్తనాలు తీయాలి.
ఇవేందో దాక్కొని ఉన్నాయి.
అంటే?
విత్తనాలు లోపల ఉన్నాయి కనిపించకుండా.
అవి తీయాలి, లేకపోతే చేదు వచ్చేసిద్ది.
అదే ప్రతిదానికి
ఆ విత్తనం అయితే వచ్చింది అంటావా?
విత్తనం విత్తనం రాదు. ఓ రసం పోతుంది.
అందుకే గిన్నెలో పెట్టమని చెప్తా.
అంటే గిన్నె ఎందుకులే.
డైరెక్ట్ వేసేయచ్చా ఏమాదో.
విత్తనాలు ఏడన్నా ఉన్నాయేమోనని చూస్తున్నా.
ఈ మూలం చూడు. ఇది ఎన్ని ఉండి?
మరి బద్ద బద్దకు ఉంటాయిగా.
అంటే కష్టం. అంతసేపు తీసా ఒక్కటే. ఎక్కువ వేయకు.
నువ్వుగా మేము తాగాలి.
Recharge cancel. దాంట్లో పోయి గాజులో పోయి.
అక్కడ అంతా ఉంది.
ఏమైంది? వడగట్టాలిగా. చున్నీ తీసుకురా. చెప్పాలి ఎంతన్నా. ఎన్ని వచ్చినాయి విజిల్లు?
మూడో దానిలో.
ఆ డబ్బా తీసుకొని పెట్టుకుంటా ఉండొచ్చు కదా, మళ్ళీ అంత వంట అవ్వగానే మళ్ళీ పెట్టుకుంటట్టు.
బిల్లులు వస్తున్నాయి అయ్యా, పగలు కూడా వస్తున్నాయి బిల్లు.
మనం ఉంటే రావు, అవగాహన పెట్టుకోవచ్చు.
ఇక్కడే ఉన్నానుగా పద్దాక అటు ఇటు తిరుగుతా.
ఆహా, ఆవిరి బయటికి వెళ్ళింది, లేకపోతే ఏడాడే చూడు అన్ని జిడ్డు జిడ్డు అయిపోతుంది అని మామూలుగా. ఎన్ని వచ్చినాయి విజిల్లు?
మూడో దానిలో.
ఆ డబ్బా తీసుకొని పెట్టుకుంటా ఉండొచ్చు కదా, మళ్ళీ అంత వంట అవ్వగానే మళ్ళీ పెట్టుకుంటట్టు.
పిల్లులు వస్తున్నాయి అయ్యా, పగలు కూడా వస్తున్నాయి పిల్లులు.
మనం ఉంటే రావు, అవగానే పెట్టుకోవచ్చు.
ఇక్కడే ఉన్నాను పద్దాక అటు ఇటు తిరుగుతా.
ఆహా, ఆవిరి బయటికి వెళ్ళింది, లేకపోతే ఏడాడే చూడు అన్ని జిడ్డు జిడ్డు అయిపోతుంది అని మామూలుగా.
దుర్గాయై నమః. ఓం శ్రీ కనకదుర్గాయై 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 నమః. ఓం.